వరుసగా పెరుగుతున్న బంగారం ధరలకు బ్రేకులు పడ్డాయి. తాజాగా అంటే ఈరోజు శుక్రవారం రోజు 24 క్యారెట్ల తులం బంగారం ధర 660 రూపాయలు అయితే తగ్గింది. ఇక 22 క్యారెట్ల తులం బంగారం ధర మనం చూసుకున్నట్లయితే 600 రూపాయలు అయితే తగ్గింది. ప్రస్తుతం మనం చూసుకున్నట్లయితే 24 క్యారెట్ల తులం బంగారం ధర మనం చూసుకున్నట్లయితే 1,34,180 వద్ద ట్రేడ్ అవుతుంది. ఇక 22 క్యారెట్ల తులం బంగారం ధర చూసుకున్నట్లయితే 1,23,000 వద్ద అయితే కొనసాగుతుంది. ఇక దేశీయంగా ప్రధాన నగరంలో ఒకసారి బంగారం ధర పరిశీలించినట్లయితే Hyderabad లో 24 క్యారెట్ల తులం బంగారం ధర 1,34,180 వద్ద ట్రేడ్ అవుతుండగా, ఇక 22 క్యారెట్ల తులం బంగారం ధర 1,23,000 వద్ద అయితే కొనసాగుతుంది. చెన్నైలో 24 క్యారెట్ల తులం బంగారం ధర 1,35,060 వద్ద ఉండగా, 22 క్యారెట్ల తులం బంగారం ధర చూసుకున్నట్లయితే 1,23,800 వద్ద కొనసాగుతుంది. ఇక ఢిల్లీలో 24 క్యారెట్ల తులం పసిడి ధర 1,34,330 వద్ద ఉండగా, 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారు ధర చూసుకున్నట్లయితే 1,23,150 వద్ద అయితే కొనసాగుతుంది. ఇక వెండి కూడా ఈరోజు కాస్త శాంతించింది. దాదాపు 2 నుంచి 3 వేలు తగ్గిన వెండి అయితే కిలో వెండి 2,09,000 వద్ద అయితే ట్రేడ్ అవుతుంది. అయితే బంగారం వెండికి సంబంధించి కూడా ఇంకా ధరలు పెరుగుతాయని చెప్పేసి కూడా చాలామంది అయితే అడగడం జరుగుతుంది. అయితే బంగారం సంబంధించి కూడా ఇట్లనే ఒడిదుడుకులు ఉంటాయి. అంటే ఒకరోజు పెరగడం, 2-3 రోజులు పెరగడం, ఒకరోజు తగ్గడం, ఇట్లా ఒడిదుడుకులు ఉంటాయి. కానీ భారీగా బంగారం ధర పెరిగే అవకాశం లేదు. ఒకవేళ పెరిగినా కూడా 10 గ్రాముల 24 క్యారెట్ల బంగారం ధర 1,50,000కు చేరుకునే అవకాశం ఉంది. ఒకవేళ తగ్గినట్లయితే 10 గ్రాముల 24 క్యారెట్ల తులం బంగారం ధర 1,15,000 20,000 మధ్య వరకు తగ్గుతుంది. కానీ అంతకంటే తక్కువగా తగ్గే అవకాశం లేదని చెప్పేసి కూడా నిపుణులు చెప్తున్నారు. ఇక వెండి విషయానికి వస్తే వెండికి సంబంధించి కూడా వెండి కమ్యూనిటీ బంగారం వెండి రెండు కమ్యూనిటీలు అయినప్పటికీ కూడా వెండి అనేది సడన్గా పెరుగుతుంది, సడన్గా పడిపోతుంది. ఈ నేపథ్యంలో ప్రస్తుతం ఆ పీక్ స్థాయిలో ఉన్న వెండిపై పెట్టుబడి పెట్టినట్లయితే అది భవిష్యత్తులో తగ్గే అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా నిపుణులు చెప్తున్నారు. ఎందుకంటే వెండి గతంలో మనం చూసుకున్నట్లయితే ఒకసారి గరిష్టంగా పెరిగి కనిష్టంగా పడిపోయిన సందర్భాలు కూడా గతంలో చూసాం. కాబట్టి సో పీక్ స్థాయిలో ఉన్న వెండిపై పెట్టుబడి పెట్టడం వల్ల నష్టం వచ్చే అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఒకవేళ పెట్టుబడి పెట్టాలనుకుంటే సిప్ రూపంలో అంటే సిస్టమేటిక్ ఇన్వెస్ట్మెంట్ రూపంలో అయితే పెట్టుబడి పెట్టొచ్చని చెప్పేసి కూడా నిపుణులు సూచిస్తున్నారు.